ఆరాధనకు సహాయకరంగా అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6, 7, 8 వచనాలు చదువుదాం.
ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి,
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని
ఉండుట ఎంచుకొనలేదు గాని, మనుషుల పోలికగా పుట్టి
మనుషుల పోలికగా పుట్టి
దాసుని స్వరూపమును ధరించుకొని
దాసుని స్వరూపం ధరించుకొని
తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి
మరణము పొందునంతగా,
మరణం పొందునంతగా, అనగా
అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఆరాధనకు సహాయకరంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు 8వ వచనాన్ని మనము ధ్యానం చేస్తాం. 8వ వచనంలో మొదటి మాటగా మనము ఆలోచన చేయగా, ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి అనే మాట కనిపిస్తూ ఉంది. ఆకారమందు ఆయన మనుషుడుగా కనిపించినాడు. ఆయన మనుష్య కుమారుడు అనేటువంటి ఈ మాట మనము గత వారము జ్ఞాపకము చేసుకున్నాం. ఈ దినమందు 2వ లైన్లోని ఒక మాట చూడండి. ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి అనే మాట కాడ మరొక మాట కనిపిస్తూ ఉంది. మరణము పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను అనే మాట కనిపిస్తుంది. మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై. మరణము పొందేటువంటి వాడు విధేయత చూపాల్సింది. వదకు తేబడు గొర్రెపిల్ల బొచ్చు కత్తరించువాని ఎదుట ఎలాగా తన్ను తాను అప్పగించుకొని మౌనంగా ఉంటుందో అదే విధంగా ప్రభువైన యేసుక్రీస్తు కూడా మరణం పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై అనే మాట కనిపిస్తూ ఉంది. విధేయత చూపినవాడు. ఎలాగ విధేయత చూపినాడు ఆయన? ఎలాగ చూపాడు విధేయత అంటే, మత్తయి రాసిన సువార్తలో చూస్తాం. 26వ అధ్యాయము 39వ వచనం. 26వ అధ్యాయము 39వ వచనములో మనం చూడగా, కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే
కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము,
ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు,
అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని
నీ చిత్త ప్రకారమే కానిమ్మని ఆ ప్రార్థన చేసెను అనే మాట కనిపిస్తూ ఉంది.
ప్రార్థించెను.
గెత్సెమనేలో యేసు వేదన ఇందులో మనకు కనిపిస్తుంది. గెత్సెమనేలో యేసు వేదన పడినట్టుగా మనము చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో మాట్లాడి వారిని కూడా ప్రార్థించమని చెప్పినాడు. మీరు కూడా ప్రార్థన చేయండి అని చెప్పి వారి యొద్ద నుండి కొంత దూరము సాగి వెళ్ళిపోయినాడు. వారి యొద్ద నుండి కొంత దూరం వెళ్ళిపోయినాడు. కొంత దూరం పోయి సాగిలపడి అనే మాట వ్రాయబడింది. కొంత దూరం వెళ్ళి సాగిల పడినాడు. సాగిల పడినాడు. బైబిల్లో 10 మంది కుష్ఠరోగులను దేవుడు బాగు చేసిన తర్వాత వారిలో ఒకడు అనగా సమరయుడు తనకు స్వస్థత కలుగుట చూసి వాడు తిరిగి వచ్చి ప్రభువు పాదాల చెంత సాగిలపడి నమస్కారము చేసి దేవుణ్ణి స్తుతించినట్టుగా, సాగిలపడుట అంటే దేవుణ్ణి ఆరాధించుట. సాగిలపడుట అంటే దేవుణ్ణి ఆరాధించుట, ఆయన పాదాల చెంత పడి ఆరాధించుట అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ విధంగా యేసుక్రీస్తు కూడా సాగిల పడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అని అన్నాడు. నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అనే ఈ మాట, గిన్నె అనే మాట మనము గ్రహించగా అది శ్రమలతో నిండినటువంటి గిన్నె అని అర్థం చేసుకోవాలి. శ్రమలతో నిండినటువంటి గిన్నె, నా గిన్నె నిండి అని దావీదు చెప్పినట్టుగా ఆ దావీదు గిన్నె నిండి పొర్లింది. కానీ ఈ గిన్నె మాత్రము, ఈ గిన్నె శ్రమలతో నిండి పొర్లుతూ ఉంది, శ్రమలతో నిండి పొర్లుతూ ఉంది. ఇది శ్రమల గిన్నె అనే సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుని బట్టి నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టము కాదు, నా ఇష్టము కాదు, నా ఇష్టము నెరవేర్చుకోవడానికి నేను రాలేదు, నా ఇష్టానుసారంగా జీవించడానికి నేను రాలేదు, నీ చిత్తమే, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అన్నాడు. నా చిత్తము కాదు, లేదా నా ఇష్టము కాదు, నీ చిత్తమే జరిగించుము కానిమ్ము అని చెప్పిన ఈ మాటలో మనకేం కనిపిస్తుంది? విధేయత మనకు కనిపిస్తూ ఉంది. అవునా? విధేయత మనకు కనిపిస్తుంది. అంటే తండ్రి చిత్తానికి లోబడు వాడు తండ్రికి విధేయత చూపించిన వాడుగా ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేసినప్పుడు బైబిల్లో ఈ విధంగా చూస్తాం చూడండి. యోహాను సువార్తలో 18వ అధ్యాయం, యోహాను సువార్త 18వ అధ్యాయాన్ని మనం గమనించగా 11వ వచనం, 18వ అధ్యాయము 11వ వచనాన్ని కూడా మనం చూడాలి. ఈ 11వ వచనంలో రాయబడిన మాట,
ఆ దాసుని పేరు
ఆ దాసుని పేరు మల్కు.
యేసు, కత్తి ఓరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన
యేసు కత్తి ఒరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన
గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను.
నేను త్రాగకుందున, ఆ తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది. ఇక్కడ ఒక గిన్నె మనకు కనిపిస్తుంది. తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుండా ఉందునా అని అన్నాడు. అంటే అటు తండ్రికి లోబడ్డాడు, తండ్రికి విధేయత చూపించినాడు. అదేవిధంగా తన్ను బంధించడానికి వచ్చిన వాడిని కూడా ప్రేమతో అతన్ని ఆదరించాడు కూడా. అతని చెవు తెగి కింద పడింది, దాన్ని మరలా యథాస్థాయిలో ఉంచినట్టుగా ప్రభు ప్రేమ ఇందులో మనము చూడగలుగుతున్నాం అనేది కూడా మనకు అర్థం కావాలి. ఇంకా పౌలే అన్నాడు ఇట్లా, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో వచనము 19 చూడగా, 5:19 వచనం మనం చూడగా, ఏలయనగా
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన
ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడుదురో అలాగే ఒకని విధేయత వలన,
అనేకులు పాపులుగా చేయబడి, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
ఒకని విధేయత అనేకులను ఏం చేస్తుందంట? నీతిమంతులుగా చేస్తూ ఉంది. ఒకని విధేయత, మనం నేర్చుకోవాల్సింది విధేయత. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన విధేయత చూపినాడు కాబట్టి అనేకులు నీతిమంతులుగా మారడానికి అవకాశము కలిగింది. ఆయన విధేయతను చూపాడు. అవునా? ఒకని విధేయత అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విధేయత, ఒకని అవిధేయత అది ఆదాము యొక్క అవిధేయత. అవిధేయతలో పాపము చేరింది, విధేయతలో నీతి చేరింది. విధేయత చూపడం వల్ల అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారు. పాపి పరిశుద్ధుడైనాడు, దొంగ విడిపించబడ్డాడు, నరహంతకుడు విడిపించబడ్డాడు. ఇట్లా అందరూ కూడా నీతిమంతులు కావడానికి ఒకని విధేయత పనిచేసింది. అదే ఆయన యొక్క విధేయత, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విధేయత అన్నది ఈ వచనము మనకు జ్ఞాపకం తీసుకొని వస్తుంది. ఇక మనం ఆలోచన చేస్తే పౌలే హెబ్రీలకు రాసిన పత్రికలో ఇలా అన్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనంలో, 10వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తే, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు, దేనికోసం వచ్చాడంటే యేసుక్రీస్తు ప్రభు నీ చిత్తము అనగా దేవుని చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అన్నాడు.
నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని.
దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఆయన వచ్చినాడు అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి నీ చిత్తమే సిద్ధించునుగాక, నీ ఇష్టమే నెరవేరునుగాక అని తన్ను తాను విధేయుడైనట్టుగా లేఖనాలు మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాయి. నీ చిత్తము అనే మాట మనం చూడగా ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది. ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెబుతున్నాడు అని 9వ వచనం కూడా మనకు కనిపిస్తుంది. అవి నీకు ఇష్టమైనవి అని చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆయనకు ఇష్టమైనవి, ఆయన ఇష్టాన్ని నెరవేర్చడానికి కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడని బైబిల్లో మనము చూడగలుగుతూ ఉన్నాం. మరొక మాట చూడండి, యోహాను సువార్తలోని ఒక మాట చూద్దాం. 10వ అధ్యాయము, యోహాను సువార్త 10వ అధ్యాయము 17, 18 వచనాలు మనం గమనించగా, యోహాను సువార్త 10వ అధ్యాయము 17, 18 వచనాల్లో, నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణమును పెడుతున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
నా ప్రాణము ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణము
ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతటా నేను దాన్ని పెడుతూ ఉన్నాను.
నా అంతటా నేనే పెట్టుకొనుచున్నాను. దాన్ని పెట్టుటకు
దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకోవడానికి నాకు అధికారము కలదు.
దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితినని.
నా తండ్రి వలన, నా తండ్రి వలన ఈ అధికారం పొందినని చెప్పాడు. ప్రతి వచనములో కూడా మనకు కనిపించే మాట ఏమిటంటే, నా తండ్రి, నా తండ్రి చిత్తము అనేటువంటి ఈ మాట మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ, నా గొర్రెలు నా స్వరం వింటాయి, మంద ఒకటే, గొర్రెల కాపరి ఒకడే అని మాట్లాడి, నేను దాన్ని మరలా పొందునట్లు లేదా తీసుకున్నట్లు, అంటే దేన్ని పెడుతున్నాడో దాన్ని మరలా తీసుకునే అధికారము పెట్టిన వానికి ఉంది అనే సంగతి మనకు అర్థమవుతూ ఉంది. అంటే ఆయన ప్రాణం పెట్టే అధికారం తనకుంది, ప్రాణము తిరిగి తీసుకునే అధికారం కూడా ఆయనకే ఉంది అనేది ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. అందుని బట్టి ఏదేమైనా నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అన్నాడు. నా తండ్రి వల్ల ఈ ఆజ్ఞ పొందాను, నాకు తండ్రి ఈ మాట సెలవిచ్చాడు, ఈ ఆజ్ఞ నాకు అనుగ్రహించాడు. కాబట్టి నేను సంతోషంగా నశించిపోతున్న గొర్రెల కోసమై నా ప్రాణము పెడుతున్నాను అని ఆయన తెలియజేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. గొర్రెల కాపరి గొర్రెల కోసం ప్రాణం పెడుతున్నాడు, ఆ మాట ఇందులో మనకు కనిపిస్తుంది. ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచాడు. తాను ఏం చెప్పినాడో అదే ప్రకారంగా చేసినట్టుగా వాక్యం చెబుతుంది. అందుకోసమే మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా ఆయన విధేయతను చూపిన వాడై అనే సంగతి కనిపిస్తుంది. కాబట్టి ఆయన విధేయతను చూపాడు, విధేయతను నేర్చుకున్నాడు. అదేవిధంగా లోకానికి, తండ్రికి ఆయన తల వంచినట్టుగా మనం చూస్తాం. ఆయన శిలువ వేయబడ్డాడు, అది వాస్తవం.
ఆయన మరణించాడు, అది వాస్తవం. ఆయన సమాధి చేయబడ్డాడు, ఇది వాస్తవమే. తిరిగి లేచాడు, అది కూడా వాస్తవమే. మనము ఆరాధించేది కూడా సత్యమైంది అనే సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును మరి నిండు హృదయముతో నిండు మనసుతో ఆరాధన చేస్తూ ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.